శివుని జాడ చూడు శివుని నీడ నుండు శివుని శివుడి నిన్ను మెచ్చే దారి చూడు. శివుని జాడ చూడు శివుని నీడ నుండు శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. ఆ శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. ఎడు ఎగుడు దిగుడు కన్నులవాడు, ఎగుడు దిగుడు కన్నులవాడు, ఎందరికో నచ్చినవాడు. ఎగుడు దిగుడు కన్నులవాడు, ఎందరికో నచ్చినవాడు. తన జట జుటయూలయందు నెలవంకను ధరించువాడు. తన జట జుటయూల ముందు నెలవంకను ధరించినాడు. శ్రీనాథుని కవితలయందు శ్రీనాథుని కవితలయందు చిరస్థాయిగా నిలిచినవాడు. శివుని జాడ చూడు శివుని నీడ నుండు శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. ఆ శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. గంగకు సిగనిచ్చినవాడు, గౌరిని సగమిచ్చినవాడు. గంగకు సిగనిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు. త్రిశూలము పట్టినవాడు, డమరుకము పట్టినవాడు. గంగకు సిగనిచ్చినవాడు, గౌరికి సగమిచ్చినవాడు. త్రిశూలము పట్టినవాడు, డమరుకం మోగించినవాడు. నాగేంద్రుని మెడలో దాల్చి నాగేంద్రుని మెడలో దాల్చి హారముగా ధరించినవాడు. శివుని జాడ చూడు శివుని నీడ నుండు శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. ఆ శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. శ్రీకాళహస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు. శ్రీకాళహస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు. కాకాని సాంబశివుని శ్రీశైల మల్లేశ్వరుడు. శ్రీకాళహస్తీశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు, కాకాని సాంబశివుని శ్రీశైల మల్లేశ్వరుడు, భక్తుల హృదయాలందు భక్తుల హృదయాలందు చిరస్థాయిగా నిలిచినవాడు. శివుని జాడ చూడు శివుని నీడ నుండు శివుడు మెచ్చిన దారే చూడు. ఆ శివుని జాడ చూడు శివుని నీడ నుండు శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. ఆ శివుడు నిన్ను మెచ్చే దారి చూడు. ఓం నమ శివాయ.